క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన వాహినిలో విజయోత్సవములు 30 రోజులు అనే మన పాఠ్యభాగాల్లో నైతిక విలువలు కలిగిన జీవితము అనే అంశాన్ని మనం అధ్యయనం చేద్దాం. ఎవరైనా తప్పు చేస్తే తగిన ఫలితం పొందుతారు అని నమ్ముతాము. ఎట్టి మతమైనా బోధించేది ఇదే. ఒకవేళ ఒకడు దొంగతనం చేస్తే అతడు కూడా ఏదో ఒక రోజు దోచుకొనబడతాడని, అన్యాయం చేస్తే ఆ అన్యాయం అతనికి కూడా ఏదో ఒక రోజు వెంటాడుతుందని నమ్ముతాము. కానీ కలువరి శిలువలో క్రీస్తుపై వేసిన సర్వలోక పాపం మాత్రం తిరిగి రాలేకపోయింది. అట్టి క్రీస్తు ప్రేమ వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని బదులు చెప్పిన ప్రేమయే. అట్టి ప్రేమను రుచి చూడకుండా ఉండగలమా? అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించినప్పుడు అతని విశ్వాసాన్ని ఆశీర్వదించి కుమారునికి మారుగా దేవుడు గొర్రెపిల్లనిచ్చాడు. పాప పంకిలమైన మనము ప్రాయశ్చిత్తముగా మన కుమారులను కుమార్తెలను అనుగ్రహించకుండా మనకు బదులుగా మన పరలోకపు తండ్రి తన కుమారుని మనకు అనుగ్రహించాడు. అతడు మరణమును తప్పించి నిత్యము తనతో ఉంటామనే కృప ద్వారా నిశ్చయత, ఉచితముగా రక్షణానుభవమును మనకు అనుగ్రహించాడు. నమ్మకంగానూ నైతికంగానూ జీవించేవారు దేవునికి కావాలి. ఇటు నైతిక విలువలు కలిగిన జీవితము ఎలా జీవించాలి అనే అంశం మీద ఒక ఉదాహరణ గమనిద్దాం. ఒక ఎడారిలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ అతని సీసాలో కలిగిన నీళ్లు అయిపోయినప్పుడు నీళ్లు ఎక్కడైనా దొరుకునేమో అని వెతకడం ప్రారంభించాడు. కొద్దిసేపటికి ఓ నీటి పంపు కనబడింది. పరిగెత్తి ఆ నీటి పంపు చేతి పిడిని పైకి కిందకు ఆడించడం ప్రారంభించాడు. ఎంతసేపటికి నీళ్లు రాకపోయేసరికి అక్కడ వ్రాసి ఉన్న కొన్ని సూచనలు గమనించాడు. అవేవనగా, ఈ నీటి పంపు క్రింద ఒక పెద్ద నీళ్ల సీసా ఉంది. ఆ నీళ్లను ఈ పంపులో పోసి మరలా ఆడిస్తే త్రాగినన్ని నీళ్లు ఇస్తుంది. చివరకు వెళ్లే ముందు మరలా ఆ సీసాను నింపి అక్కడ పెట్టి వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్లే వారికి కూడా ఉపయోగపడుతుందని వ్రాసి ఉంది. నిజంగా బహుదాహంగా ఉన్న అతడు ఆ నీళ్లు అందులో పోసినట్లయితే మరలా నీళ్లు రాకపోతే అనే సందేహం ఉన్నట్లయితే కేవలం అతడు మాత్రమే దప్పికను తీర్చుకున్న వాడవుతాడు. కానీ సూచనల ప్రకారం చేసినట్లయితే ఇతరులకు కూడా దప్పిక తీర్చుటకు కారకుడవుతాడు. క్రీస్తే ఈ నీటి బుగ్గ, సజీవమైనటువంటి నీళ్లు. మనము మన తర్వాత వారు కూడా ఇటు ధన్యత పొందాలి అంటే ముందు మనల్ని మనం ఖాళీ చేసుకొని తన చేతుల్లోకి సమర్పించుకోవాలి. అప్పుడే జీవితం ఓ నైతికమైనదై ఉంటుందని, మరియు మన ప్రయాణించేటువంటి ఈ జీవితం కూడా అర్థవంతమైనదై తర్వాత వారికి మార్గదర్శినిగా ఉంటుందని జ్ఞాపకం చేసుకుందాం. అట్టి నిదర్శనమైన జీవితాన్ని జీవించే కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.